జనవరి ఇరవై ఆరు నుండి రైతు భరోసా డబ్బుల్ని రైతుల ఖాతాల్లో జమ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కేబినెట్ కమిటీ నిర్ణయించిన సందర్భంగా మహబూబ్ నగర్ గ్రామీణ మండలం బొక్కలోనిపల్లి చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా తామిచ్చిన ఆరు గ్యారంటీల్ని ఒక్కొక్కటిగా అమలు పరుస్తూ వస్తున్నామన్నారు. రాష్ట్రంలో రైతులందరూ సంతోషంగా ఉన్నారని, ఇది చూసి ఓర్వలేని ప్రతిపక్షాలు దిగజారుడు విమర్శలు చేస్తున్నారన్నారు. రాబోవు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతిపక్షాల అభ్యర్థుల్ని చిత్తుగా ఓడించి ప్రతిపక్షాలకి తగిన బుద్ధి చెప్తారన్నారు.
ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆరు గ్యారంటీలో భాగంగా ఈ రైతు భరోసాని రేపు జనవరి ఇరవై ఆరు నాడు రైతుల ఖాతాలకు పడుతుంది అంటే చెప్పి మంత్రిమండలి నిర్ణయించినందుకు మా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మంత్రి మండలికి, మా ఎమ్మెల్యే గారికి, మా మామనార్ మండల కాంగ్రెస్కి వెళ్ళి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు రైతుల తరపుకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి నుండి ముఖ్య నాయకులందరూ ఇక్కడికి రావడం జరిగింది. బొక్కలోనిపల్లి చౌరస్తాలో ఇక్కడ మేము బాణసంచ కాల్చి ప్రెస్ మీట్ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి. ఈరోజు రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా మొన్ననే మొన్న పండిన పంట ఐదు వందల బోనస్తోన రైతుల కళ్ళల్లో ఎంతో ఆనందం ప్రకటిస్తుంటే దీన్ని చూడలేక ప్రతిపక్షాలు ఏవేవో అపోహలు వెల్లడిస్తూ ఈ మీడియా ద్వారా దాని ద్వారా ప్రజలకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈరోజు నేరుగా రైతులను అడిగితే వాళ్ళ ఆనందాన్ని వాళ్ళు చెప్పగలుగుతారు. ఇంకోటి మేము మేము ఏమైతే చెప్పాలనుకున్నామో, ఏదైతే ఆరు గ్యారెంటీలో భాగంగా చెప్పినా ఒకటొకటి అంచెల వారీగా చేస్తున్నారు. గవర్నమెంట్ని కంప్లీట్గా పది సంవత్సరాలు పాలించి ఎక్కడ ఉన్న వ్యవస్థని అక్కడ అట్లే నిర్వీర్యం చేసి షోపుటప్ కొరకు మామనార్లోనే చూడండి, మామనార్లతో షోపుటప్ కొరకు రోడ్డు నుంచి డెవలప్ చేసినట్లు రోడ్లో షోపుటప్ చేసి అది చూపించడము, గల్లీలో పోతే ఏం లేదు, ఊర్లలో ఏం లేదు. ఆ మిషన్ కాకతీయకి వెళ్ళి స్టార్ట్ చేస్తే వాళ్ళు చెర్ల అభివృద్ధి అంటని చెప్పి ఏ చెర్ల కూడా ఈ రోజు పోయి చూస్తేనంటే అంత ఘోరంగా ఉండదు. ప్రతి ఒక్కటి అభివృద్ధి చేయడానికి భాగంగానే ఈ రైతు బంధు కూడా కొద్దిగా లేట్ అయింది. లేట్ అయినా కూడా ఈ రోజు పన్నెండు వేల రూపాయలు ప్రకటించారు రైతులకు. భూమి లేని రైతులకు కూడా పన్నెండు వేల రూపాయల భాగంగా రేపు ఇరవై ఆరుకి వెళ్ళి వాళ్ళ ఖాతాల్లో పడుతున్నవి. దీన్ని మేము ఎంతో హర్షిస్తున్నాం మండల కాంగ్రెస్కి వెళ్ళి రైతుల తరఫుకి వెళ్ళి అని తెలియజేసుకుంటున్నాం.